శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. యజ్ఞమునకు వచ్చినటువంటి ఋత్వికులకు, ఋషులకు, బ్రాహ్మణులకు దక్షిణలు, సన్మానములు విరివిగాను సంగరి దాన ధర్మములు లెక్కలేక జరిపిరి. గోదాన, భూదాన, సువర్ణదానములతో రాజ్యము పూర్తి ఆనందముతో మునిగిపోయెను. ప్రతి వారి నోట యజ్ఞము యొక్క వైభవములు వర్ణనాతీతముగా ముచ్చటించుకుని చుండరి. అన్న సంతర్పణ గావించిరి. విధి విరామము లేక అన్ని వేళలయందు వచ్చిన వార్లకు లేదనక సర్వపాకములతో సంతృప్తిపరిచిరి. దీన్ని చూచినటువంటి మహా ఋషులు, అనుభవకులైనటువంటి విప్రులు ఆనాడు చేసినటువంటి మరుత్తుని యజ్ఞమును మించినదని వర్ణించిరి. అన్నింటికంటేను మించినది, అధికమైనది, విచిత్రము, పవిత్రమైనది కలదని ఆనందించిరి. అది ఏమనా మరుత్తుని యజ్ఞమునకు ఇంద్రుడు యజమానిగా నిలిచెను. అది చాలా అద్భుతము, ఆశ్చర్యమని తలంచుతుండగా ఈనాడు మన ధర్మజుని యజ్ఞమునకు సాక్షాత్ యజ్ఞ స్వరూపుడే అధికార స్థానము నిలిచి జరిపించెను. ఇంతకంటేను వేరు పవిత్రత ఎందుకలదు? దీనిని బట్టి చూడ ఈ యజ్ఞము మరుత్తుడు జరిపినటువంటి యజ్ఞము కంటేను అధికమైనదని చెప్పవచ్చుననిరి. యజ్ఞ సమాప్తి అయి ఎవరి స్థానములకు వారు వెళ్ళిరి. వచ్చిన రాజులు ధర్మజును సెలవు తీసుకొని వారి వారి రాజ్యములకు వారు చేరిరి. బంధుమిత్రులు ఇంకనూ కొన్ని దినములుండి వారి వారి అనుకూలమును అనుసరించి ప్రయాణమై పోతుండిరి. అయితే శ్యామసుందరుడు మాత్రము ఇంకనూ కొంతకాలం హస్తినాపురం ముందే ఉండతలంచెను. అందుకు పాండవులు అత్యంత ఆనందమునకు చెంది తగిన ఏర్పాట్లు గావించి నిత్యము గోపాలుని సేవలు చేయుచు అతన్ని సువాక్యములు శ్రవణము గావించుచు కాలమును పవిత్రముగా గడుపుచుండిరి. ఇట్లు కొంతకాలం జరిగిన తరువాత గోపాలుడు ద్వారకకు వెళుచు అర్జునుని వెంటబెట్టుకొని పోయెను. పరమాత్ముడు ద్వారక చేరగానే ద్వారకావాసులు తిరిగి తమ స్వామి వేంచేసినని ఉత్సాహపూరితులై స్వాగతం ఇచ్చిరి. కనుల పండుగగా దర్శించిరి. తనివి తీరా ఆనందించిరి. ఇట్లు కాలము కదిలిపోతుండగా హస్తినాపురము సమీప ప్రాంతములో తాపసవేషమున విదురుడు తిరుగుతుండినట్ల వారి నోట వీరి నోట వినికిడి వార్తలు కడకు ధర్మజుని చెవిని పడగాని ఇది ఆశ్చర్యమును ఆనందమును కలిగించి ఈ వార్త నిజమా కాదా అని కొందరు గూఢచారులను పంపి వెతికించెను. ఇంతలో విదురుడు హస్తినాపురమునకే వేంచేయుచుండినట్ల గూఢాచారులు వార్తను తెలిపిరి. ఆ వార్తతో ధర్మజుడు పట్టరాని ఆనందముంది, ఆహా, నేనెంత ధన్యుడను, తిరిగి విదురుని చూతుమో లేదో అనేటువంటి సంశయమున నిరాశకు లోనైనటువంటి మా హృదయములను చిగురు పుట్టించినది పవిత్ర కాలము.
మమ్ములను సర్వ విధముల ఖుషి ఉంచుకున్నటువంటి రక్షించినటువంటి మా బాబాయిని తిరిగి సేవించగలిగితేమి అని ఆనందవార్తను అంతఃపురమునకును సోదరులకును తెలిపెను. ఇంతలో ఆగక ఆనందము గట్లు దిగి ప్రవహించగా తాను ఊరుకొనలేకపోయెను. తన పినతండ్రికి ఘనమైనటువంటి స్వాగతం ఇచ్చుటకు సర్వ ఏర్పాట్లు చేయమని సైన్యమునకు పుర ప్రజలకు కబురంపెను. ఈ వార్త విన్నటువంటి పుర ప్రజలు ఆనందోద్రేకులై ఊరు ముందు చేరిరి. రాజు సర్వాలంకార భూషులైన తన సోదరులతో రథమును ఎక్కి ఊరి ముందుకు చేరిరి. హస్తినాపురమంతయు అలంకారములతో పచ్చని తోరణములతో తీర్చిదిద్దిరి. స్త్రీ బాల వృద్ధులకు తగినటువంటి వసతులు ఏర్పరచిరి. ప్రజలను ప్రాణ సమానముగా చూచుకుంటూ పాండవులను కండ్లలో పెట్టుకొని కాపాడుతూ ధర్మం అన్నటువంటి ప్రాణ సమానముగా విచారించి న్యాయమును తీర్చు సాక్షాత్ ధర్మస్వరూపుడుగా పేరు పొంది ఎంతో కాలం నుండి హస్తినాపురం వదిలి ఈనాడు తిరిగి స్వస్థానములకు వస్తున్నాడు విదురుడు అన్నటువంటి వార్త కలలోని వార్తగా తలంచి తమరు చూసు వరకును నమ్మమనేటువంటి సందేహముతో పాత ప్రజలు నడవలేకపోయినను తగిన వసతులు కల్పించుకొని కర్రలు చేతపుని రెప్పవాల్సగా దారులను చూస్తూ నిలుచున్నటువంటి వృద్ధుల దృశ్యములు మరింత ఆనందమును కలిగించాను. దారి పొడుగున మిద్దెలపై చెట్లపై కిక్కిరిసి ఎక్కడ చూచినను జనులు ఆనంద కోలాహలముతో అంతులేని గంతులు వేదొడగిరి. ఇంతలో జడలు ధరించి తాపస వేషములో కొంత దూరం కాలినడకతో హస్తినాపురమును అర్పించు విదురుని చూచి అతనే విదురుడని జయ జయ ధ్వనములు మిన్నుముట్టెను. పాండునందనలు వారి వారి వాహనములు దిగి పినతండ్రికి స్వాగతం ఇచ్చుటకు కాలినడకన కదిలిరి. ప్రజలు ఎంత వాదించినను నిలువక పరుగిడి పాదములపై పడిరి. పాండునందనులు పినతండ్రికి ఆనంద బాష్పములతో స్వాగతం ఇచ్చిరి. నోటి మాటలు రాలేకపోయాను. ఒకరినొకరు ఆలింగనములు చేసుకుని క్షేమ సమాచారములు పలికి ప్రజలందరూ చూచుటకు అనుకూలముగా ఉండునని ధర్మజుని రథముపై విదురుని ఎక్కించుకొని మంగళవాద్యములతో మధురమైనటువంటి ఆనందములతో హస్తినాపురములో రాజవీధుల ద్వారా రాజభవనం చేరిరి. కొందరు విదురుని చూచి నిలవలేకపోయేరి. అతని రూపురేఖలు పూర్తిగా మారుటయు అతని యందు ఉద్భవించినటువంటి దైవ తేజస్సుచే సాక్షాత్ ఇంద్రుని వలె కనిపించెను. ఆ వర్ణనలో ఎవరికి తోచినట్లు వారు ముచ్చటించుకోలేరి. కొందరు ప్రేమాశ్రులు విడిచిరి. రాణివాసంలోని రాణులు ఘోషా పరదాల నుండి దర్శించి ఆనందించిరి. విదురుడు రాజభవనము చేరి సందర్భానుసారము ఎవరినిట్లు కుశల ప్రశ్నలు అడగవలెనో అట్లు అందరినీ పలకరించెను. సశేషం సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.